దయచేసి నేను రేవంత్ రెడ్డి అన్నకు చెప్తా ఉన్నా, మరీ మరీ చెప్తా ఉన్నా, గతం నుంచి చెప్తా ఉన్నా, తెలంగాణ ఉద్యమ
అసలు రేవంత్ రెడ్డికి kcr కి ఏం తేడా ఉందన్న? ఆయన పోలే ఈయన పోలే,
మరి అదే నేను ఏదా అంటున్నా, ఇప్పుడు రే ఒక ఒక వ్యక్తి, ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి మనం కోల్పోయినాము, మళ్ళా రాడు.
మళ్ళీ వస్తాడు jitta balakrishna వ్యక్తి
దయచేసి అనేక మంది ఉద్యమకారులు, సేమ్ ఒక jitta balakrishna reddy లాంటి అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళందరినీ ఖచ్చితంగా పిలుచుకోవాలా. నువ్వు కనీసం ఏదో ఒకటి చేయాలా.
కాదన్నా.
మానసికంగా కుంగిపోతా ఉన్నారు, మానసికంగా వ్యధ చెందుతున్నారు.
అన్న అన్న ఇప్పుడు గద్దర్ అన్న అంటే మనకు ప్రేమ ఉంది, గద్దర్ అన్న అంటే వ్యతిరేకం లేదు.
అవును అవును,
నువ్వు గద్దర్ అన్న విషయంలో ఆయన పార్థివ గాయం చూడడానికి పోతే ఎల్బీ స్టేడియంలో పెడితే నువ్వు పోయినావు, వాళ్ళు వినకపోతే ఎవరు పోయారు? రేవంత్ రెడ్డి. తర్వాత ఆయన కోసం ఒక రోజంతా టైం కేటాయించి ప్రభుత్వ లాంఛనాలతో చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం.
నేను ఆ విషయం కూడా చెప్తా,
గద్దరన్న కాంట్రిబ్యూషను సాహిత్యపరంగా పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమాని, లేదంటే kcr నిమ్మరసం దాగి దీక్ష విరమించినప్పుడు నేను నిరుద్యోగులకు, విద్యార్థులకు, ఓయి విద్యార్థులకు మద్దతు ఇస్తున్నా, మనం కొట్లాడదామని చెప్పి ఇక కాంట్రిబ్యూషన్ గద్దరన్న వెలకట్టలేంది. ఓకే, ఈయన కూడా వేల కోట్ల రూపాయలు విలువ. ఇప్పుడు అప్పట్లో ఇరవై ఏళ్ళ కిందట పెట్టిన ఆస్తులు చూస్తే ఇప్పుడు వేల కోట్లు అవుతాయి. ఆ డబ్బులు ఆయన రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటే ఆయన పరంగా ఆయన గ్రేట్ అయినప్పుడు, ఈయన పరంగా ఈయన గ్రేట్ అయినప్పుడు, ఈ రేవంత్ రెడ్డి kcr మీద ఒత్తిడి చేసి ప్రభుత్వ లాంఛనాలు చేయాలన్న వ్యక్తి ఈయననే సీఎం ఉండి ఇంకెవరు ఒత్తిడి చేయాల్సిన అవసరం లేదు. ఈయన ఎందుకు ప్రభుత్వ లాంఛనంగా చేయలేడు? ఒకటి, ఈయన యశోద హాస్పిటల్కి ఎందుకు పోలే, చనిపోయిన తర్వాత ఎందుకు పోలే, ఎంత కర్కశంగా జిట్ట అన్న అంత వివక్ష ఎందుకు చూపించాలన్న పట్ల అంటున్నా.
ఒక్క చెప్తా చూడు. నిజంగా మాస్టర్ ఏం చెప్పనా, ఎవరు అడగలేదు,
ఈ క్వశ్చన్ ఎవడన్నా అడిగిండా? అసలు తెలంగాణలో ఉద్యమకారులు ఉన్నారు, సమాజం ఉంది, పౌర సమాజం కూడా అడగాలిగా ఈ ప్రశ్న.
దానికి క్లారిటీ చెప్తా నేను. గద్దర్ అన్న ఇప్పుడు చనిపోయి ఉంటే వంద శాతం రేవంత్ రెడ్డి పోయేవాడు కాదు.
ఇప్పుడు చనిపోతే
ఇప్పుడు చనిపోతే వంద శాతం రేవంత్ రెడ్డి కాదు, ఎవ్వరు పోయేవాళ్ళు కాదు. మళ్ళా గదే ఉద్యమకారులు ఉండేది, గదే కళాకారులు ఉండేది, గదే గదే రచయితలు ఉండేది, గదే గద్దరన్న అభిమానులు ఉండేది. ఎందుకు చెప్తున్నంటే గద్దరన్నను వాడుకొని వాళ్ళు వాళ్ళ అధిక అధికారంలోకి వచ్చారు.
ఓకే, ఎలక్షన్ ముందు కాబట్టి
ఎలక్షన్ ముందు గద్దరన్నను వాడుకోవడం పట్ల కళాకారులు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ప్రతి ఒక్కరూ గద్దరన్న అంటే పిచ్చి ప్రతి ఒక్కరికి, వాస్తవానికి ప్రతి ఒక్కరికి.
అవును అవును.
ఇలా మేము అంతా కూడా గద్దరన్న వారసులమే, గద్దరన్న శిష్యులమే, గద్దరన్న తమ్ముళ్ళమే, గద్దరన్నను పునికిపుచ్చుకొని వచ్చినటువంటి వాళ్ళమే. ఇవాళ నిజంగా చెప్తున్నా, గద్దరన్న గినక ఇప్పుడు చనిపోయి ఉంటే వంద శాతం రేవంత్ రెడ్డి అటువైపు కన్నెత్తి చూసేవాడు కాదు, కన్నెత్తి చూసేవాడు కాదు.
ఎందుకంటే ఎందుకు చెప్తారు అట్లా?
ఎందుకు చెప్తున్నానంటే ఇలా jitta balakrishna reddy దగ్గరికి పోలేదంటే దాని అర్థమైంది.
ఇప్పుడు ఈయన అవసరం లేదు ఇప్పుడు.
ఎందుకు పోలేదు? అవసరం లేదు, అవసరం లేదు. ఇప్పుడు ఒకవేళ గద్దరన్న చనిపోయి ఉంటే వంద శాతం అవసరం లేకపోతుండే ఆయనకు, ఎందుకంటే ముఖ్యమంత్రి అయిపోయి ఉండాడు కాబట్టి. నిజంగా ఆ పక్షపాత ధోరణిని అవలంబించకుండా ప్రతి ఒక్కరికి ఇవాళ పోతాడు, ఇవాళ పోతాడు.
కాదన్నా, ఇప్పుడు మొన్న ఒక వరదలో ఒక సైంటిస్టు కొట్టుకుపోయింది, అశ్విని అని, మహబాద్లో యువ సైంటిస్టు. అది చాలా బాధాకరం బాధాకరం.
అవును, ఎస్, చాలా బాధాకరమైన విషయం.
ఆమె చనిపోతే పోయినావు, మాట్లాడిచ్చి వచ్చినా వాళ్ళ ఇంట్లో కూడా గ్రూప్ వన్ జాబ్ ఏదో ఇస్తాను, కొన్ని డబ్బులు ఇస్తాను, మంచిది, అట్లాంటి ఆదుకోవాలి. మరి jitta balakrishna ఏం పాపం చేసిండు అన్న?
మరి అదే అంటున్నా కదా, అంటే ఎంత ఎంత దారుణమైనటువంటి ఈ రాజకీయ అంటే తెలంగాణ ఉద్యమము వీళ్ళను ఎంత దుర్మార్గులను తయారు చేసిందో, తెలంగాణ ఉద్యమం వీళ్ళని ఎంత ఎంత మాయమైపోతున్నటువంటి మనుషులను తయారు చేసిందో, తెలంగాణ ఉద్యమము ఎంత దుర్మార్గులను, అరాచకుల అరాచకులను, దారుణమైనటువంటి వ్యక్తులను తయారు చేసిందో ఇలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది.
నాకు అది బాధ అనిపిస్తుంది. జిట్టా బాలకృష్ణ ఏం పాపం చేసిండు?
ఇలా తెలివి ఉన్నోనికి బాగా తెలివి ఉందనుకో, ఆ రోజక్కున్నది, రోజక్కకు తెలివి ఉన్నది, ఆమెను పక్కకు పెట్టాలి, ఆ రోజా నేతకు పక్కకు పెట్టేసేయాలి.
రోజా నేత.
ఎందుకంటే తెలివి పాడైంది కదా. తెలివి ఉంటే తెలివి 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 తక్కువలు కావాలి వాళ్ళకు, రోజు జోకెటోళ్ళు కావాలి, రోజు వాళ్ళ కోసం చెప్పేటోళ్ళు కావాలి, ఎప్పుడు అడుగులకు మడుగులు వచ్చేటటువంటి వాళ్ళు కావాలి. నిజమైనటువంటి తెలివి గల్లోళ్ళను ఈ రాజకీయ నాయకులు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలా తెలంగాణ ఉద్యమం అనేది దారుణంగా అనేక మందిని చంపుకుంటూ వస్తున్నది. తెలంగాణ ఉద్యమమే చంపుకుంటూ వస్తున్నది వాస్తవానికి. ఈ దుర్మార్గులను తయారు చేసి తెలంగాణ ఉద్యమం అనేది టోటల్గా చంపుకుంటూ వచ్చేటటువంటి పరిస్థితి తీసుకొస్తుంది.
ఇప్పుడు ఎందుకు jitta balakrishna దగ్గరికి పోలేడు, అశ్విని దగ్గరికి పోయినా రేవంత్ రెడ్డి
ఆయననే అడగాల ఇప్పుడు ఎందుకు పోలేదు, ఆయననే అడగాల వాస్తవానికి. ఎందుకంటే రేవంత్ అన్న ఎందుకు పోలేదు క్లారిటీ ఇవ్వాలి.
అంటే నేను ఏం పాపం చేసిండు చెప్పు.
అదే ఆయన చెప్పాలా, మరి మనకు తెలియదు కదా ఆయన అంతర్లీనంగా ఏమున్నదో, ఏమనుకుంటున్నాడో.
మళ్ళీ నేను అంటుడు మిత్రుడు అని నువ్వు ట్విట్టర్లో పెట్టినావు, ఇన్స్టాగ్రామ్, మరి మిత్రుడు చనిపోయిండు కదా, సహచరుడు మంచివాడా నువ్వే అంటున్నావు.
పోవాలా, వంద శాతం పోవాలా. అరే విచిత్రంగా ఏం ఏం మాట్లాడతారంటే ఈ రాజకీయ నాయకులు, అవో నేను వచ్చినా కదా, నేను వస్తే మీరు అన్నట్లు ఆయన తింటే నువ్వు నువ్వు తింటే ఆయన తిన్నట్లేనా?
అంటే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయిండు, ఇక సీఎం పోయినట్టు అవుతుందా?
పోయినట్లయితుందా?
హరీష్ రావు పోయిండు, kcr పోయినట్టు అవుతుందా?
పోయినట్లయితుందా? మీరు పోవాలా కదా.
అసలు ఆయన అంత పెద్ద లెజెండ్ కదా.
లెజెండు
ఇప్పుడు నాకు తెలిసి jitta balakrishna లాంటి వాళ్ళని మళ్ళీ ఒకళ్ళని తయారు చేయలేం.
చెయ్యలేము వాస్తవానికి. మేము మొత్తుకుంటున్నాం కానీ jitta balakrishna reddy స్టాచ్యూ పెట్టాలా, jitta balakrishna రెడ్డిది పుస్తకాలలో ఆయన చరిత్ర పెట్టాలా, అవన్నీ చెప్తున్నాం. కానీ వీళ్ళు ఏడ కనుమరుగు చేస్తారో. ఇలా గూడెం చేయది కనుమరుగు కాలేదా? అనేక మంది కలు కనుమరుగు అయిపోయింది, అనేక మంది ఉద్యమకారులది కనుమరుగు అయిపోయింది, ఎంతమంది చనిపోలేదు. ఇలా మన మన ఇది మన కొండ లక్ష్మణ్ బాపూజీ ఆయన ఫ్రీగా ఇచ్చిండు తెలుసా, ఫ్రీగా ఇచ్చిండు జలదృశ్య.
జలదృశ్యం దగ్గర ఆయన స్థలం,
అదంతా టోటల్గా క్యాప్చర్ చేసేసి ఆయన మానసికంగా కుంగిపోయి పోయి పోలే, ఎవరు పోయినరు అసలు?
ఆయన చనిపోయిండు పోలే.
గూడంజాయ, కొండ లక్ష్మణ్ బాబు మామూలు నెగలనియరు.
కానీ రాజకీయ నాయకులు ఇంత క్రిమినల్స్ ఉంటారు అన్న, అంటే మంచోడు నేలుగా నేరెలు,
మంచోడు, మాట్లాడేటోడు మాట్లాడేటోడు మంచోడు, నిజాయితీపరుడు, ఆ ప్రజాదరణ ఉన్నోడు, వీళ్ళను నెగలనిచ్చేటటువంటి పరిస్థితి రాజకీయ నాయకులకు లేదు.
నిజాయితీపరుడు, ప్రజాదరణ ఉన్నాడు.
నీవు చూడాడా, చదువు రానోళ్ళకు టికెట్ ఇస్తారు, చదువు రానోళ్ళకు టికెట్ ఇస్తారు, అమెరికా నుంచి వచ్చి వస్తేనేమో టికెట్ ఇస్తారు, డబ్బులు ఉంటే టికెట్ ఇస్తారు.
ఎన్ఆర్ఐలకు అమెరికాలు రాగానే ఇస్తారు,
ఎంత దారుణమైన దొంగలకు, ఏదైనా భూ కబ్జాలు చేసేసి, ఏదన్నా లిక్కర్ దందాలు చేసేటోళ్ళకు, రకరకాల దందాలు చేసేటోళ్ళకి ఇస్తారు.
దొంగలకు ఇస్తారు, దోపిడీదారులకు, భూ కబ్జాలు చేస్తారు.
అంటే అంత దారుణంగా తయారైపోయింది ఇలా తెలంగాణ ప్రజానీకము. దానికోసం ఆలోచించాలి. వాస్తవానికి ఏంటంటే సోషల్ మీడియా అనేటటువంటిది ఇప్పుడు ఈ యూత్ అనేటటువంటిది, ఇప్పుడున్నటువంటి యూత్ ఉద్యమం చేయదు. ఒకప్పుడు పోరాటం అనేటటువంటిది అద్భుతంగా రోడ్డు మీదకి వచ్చేసింది.
ఆ రేంజ్లో ఉండదు, ఆ టైప్ ఉండదు.
ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ సోషల్ మీడియా ఉద్యమం చేయాలి, సోషల్ మీడియా ఉద్యమం చేయాలా, సోషల్ మీడియా పోరాటం చేయాలా, సోషల్ మీడియా నుంచి ప్రజలకు అందే విధంగా అద్భుతమైనటువంటి పోరాటం చేసి నిజంగా ఈ రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా ఖచ్చితంగా ఉండాలని నేను కోరుతా ఉన్నా.
ఇప్పుడు ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఇచ్చిరన్న ఇంత పెద్దగా, ఈయన టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ అండి అని, ఈ తర్వాత రేవంత్ రెడ్డి ఫోటో ఇన్ని వేసుకున్నారు. మరి ఇదే jitta balakrishna అన్నది ఇక్కడ వేసిర్రు, ఓకే చిన్నగా వేసిర్రు ఇక్కడ, అదే ఫస్ట్ పెద్ద ఫ్రంట్లో వేయొచ్చు కదా అంతా.
వాళ్ళకి పైసలు కావాలి కదా,
ఈయన ఆంధ్రజ్యోతి అయినా వేయొచ్చు, తర్వాత
ఆయనకు పైసలు కావాలా? ఆ యాడు లక్షల రూపాయల యాడు కదా, పైసల కోసమే కదా వాళ్ళు ఆల్రెడీ గింతంత గింతంత ఎత్తారు.
ఇప్పుడు సీఎం చెప్తే పెద్ద చేయకపోనా, సీఎం చెప్తే అందరికీ చెప్తే అయిపోతుందా?
ఏమున్నది? సీఎం చెప్పాలి కదా, ఆ యాడు యాడు తర్వాత నెక్స్ట్ డే వేయమని చెప్పాలా, లేకుంటే లేకుంటే రెండు పేజీలు పెట్టమని చెప్పాలి కదా.
నీకు ఈయన జీవితం చూడండి, ఇరవై ఏళ్ళ వయసులోనే మేనమామ ప్రా ప్రోద్బలంతో డెబ్బై రెండులో పుట్టిండు అన్న.
అవును
డెబ్బై రెండులో పుడితే తొంభై మూడు హైదరాబాద్ ఎల్బీ డివిఎం కళాశాల నుంచి బీకాం పూర్తి చేసిండు. అమెరికాలో ఉన్న వాళ్ళ మేనమామ డాక్టర్ చిలుముల రామచంద్రారెడ్డి రామచంద్రారెడ్డి ప్రోద్బలంతో తొంభై రెండులో వివేకానంద యువజన సంఘం, అంటే ఈయన వయసు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు ఈయన సొంతంగా ఒక సంఘం పెట్టి ఉద్యమాలు ఉన్నాడు.
అవును, ఎస్ ఎన్ఆర్ఐ ఆయనకు బాగా సపోర్ట్ చేసి, అవును యాక్చువల్లీ పదిహేడు ఏళ్ళ నుంచి ఆయన ఆల్రెడీ ఉద్యమాల్లో ఉన్నాడు. సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఆలోచన విధానం ఉంది.
కానీ ఇరవై ఏళ్ళకే ఈ మూడేళ్ళల్లో
ఆ ఇరవై ఏళ్ళకు ఇరవై ఏళ్ళ నుంచి మొత్తం స్టార్ట్ అయింది. ఏబీవీపీలో కూడా పనిచేసినట్లున్నాడు, ఏబీవీపీలో కూడా ఆల్రెడీ పనిచేసినట్లు అనిపిస్తుంది.
వివేకానంద యువజన సంఘ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా బాలకృష్ణ రెడ్డి ప్రస్థానం మొదలుపెట్టారు. యువజన సంఘాల సమితి రా సమితి రాష్ట్ర నార్త్ అమెరికా అధ్యక్షుడుగా కూడా వ్యవహరించారట.
చేసి
రెండు వేల మూడులో టీఆర్ఎస్లో చేరి రెండు వేల ఏడు ఆ పార్టీ యువజన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా చేపట్టిండు. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ టికెట్ దక్కకపోవడంతో భువనగిరి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిండట.
అవును అవును చేసిండు, అవును చేసిండు,
మరి కనీసమైన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు kcr వాళ్ళ క్యాండిడేట్ను విరమించాలగా, మేము బీఆర్ఎస్కి ఇస్తాం, ఆయన ఏడేళ్ళు రెండు వేల మూడు నుంచి సపోర్ట్ చేసినని విరమించాలి.
అవును విరమించాలా, హండ్రెడ్ పర్సెంట్ విరమించాలి. అడుగడుగున స్వార్థమే kcr అనేటటువంటి వ్యక్తికి, అడుగడుగున అడుగడుగున స్వార్థపూరితంగానే ఆల్రెడీ ఆయన గెంటుకొచ్చాడు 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 పది పదేళ్ళు కానీ ఎలకల పడ్డాడు. ఎలకలవాడి మా మా దగ్గర అంటారు ఎనగర్లు చూస్తున్నాడు. ఎనగర్ అంటే పైన తెలుసు కదా, ఎనగర్లు ఎనగర్లు తెలుసు కదా, కట్టెలు, ఇల్లుకు కట్టెలు ఉంటాయి కదా.
అవును అవును.
ఎల్లకలవాడి ఎనగర్లు చూస్తున్నాడు. ఆ ఎనగర్ల పోయి అట్లనే అట్లనే చూసి చూసి అట్లనే పీక్తాడో తెలియదు.
నేను పీకాలని చెప్పేసి నేను కోరుకుంటలేను, కానీ కాకపోతే మారాలని మాత్రం కోరుకుంటాను.
మారాలని కోరుకుంటారు. సామాజిక సేవలు కూడా అన్న ఎట్లున్నాయంటే అన్న, రెండు వేల మూడులోనే చిలుమూరి రామచందర్ రెడ్డి ఫౌండేషన్ సహాయంతో వన్ పాయింట్ టూ జీరో కోట్లతో భువనగిరిలో అమ్మమ్మ తాతయ్య చిలుమూరి శివరాజ శివరాజుని నారాయణ రెడ్డి పేరిట ప్రభుత్వ కళాశాల నిర్మించారు.
చాలా అద్భుతమైన సేవలు చేసి.
నూట ఆరు గ్రామాల్లో త్రీ పాయింట్ ఫైవ్ జీరో కోట్లతో, అంటే మూడున్నర కోట్లతో వాటర్ ప్లాంట్లు నూట ఆరు గ్రామాలలో అన్న.
అవును, ఎస్, నేను చెప్పినా కదా, నేను అది చదవకన్నా ముందే చెప్పిన, వాటర్ అప్పుడే వాటర్ ప్లాంట్లు పెట్టించేసి అందరికి ఎంతోమంది సేవ చేసి.
ఇప్పుడు ఇప్పుడు మూడున్నర కోట్లు అంటే ఇప్పుడు అన్న ఇప్పుడు మూడున్నర కోట్లు అప్పుడు అంటే మూడున్నర కోట్లతో ఒకవేళ ఎక్కడ ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇరవై ఒక్క ఏళ్ళ కిందటి ఇప్పుడు వందల కోట్ల రూపాయల వాల్యూ అయింది భూములు.
వీళ్ళ బొందలకు టీఆర్ఎస్ భవనం ఫస్ట్ ఆంధ్ర మన తెలంగాణ స్టేట్లో ఫస్ట్ భవనం ఆయననే కట్టిండు, టీఆర్ఎస్ భవనం.
మరి ఇంకోటి చూపిస్తున్నా, ఇగో ఎయిమ్స్ స్థాపన ఉద్యమంలో కీలక పాత్ర పోషించండి.
ఏం చేస్తాను చెప్పు.
ఇప్పుడు ఎయిమ్స్ వచ్చింది కదా బీపీ నగర్లో, అక్కడ ఎయిమ్స్ రావాలని
ఇప్పుడు ఈయన ఇంత ఇంత గొప్ప వ్యక్తి, ఒక ఒక సెకండ్ ఇది జూమ్ చేయు, జూమ్ చేయు, గీళ్ళ ఆయన దగ్గరికి పోయి పోవాల్సిన వాళ్ళు గీళ్ళ గీళ్ళ పోవాల్సిన వాళ్ళు ఒక హరీష్ రావు పక్కకు పెడితే గీళ్ళ వీళ్ళు వీళ్ళు పోవాలా చెప్పు.
మళ్ళీ ఇక్కడ పోయి చండీయాగం కురికిండట.
ఆయన చెండి యాగం పోని తొండి యాగం పోని యాడికన్నా పోని కానీ
కాదన్నా jitta balakrishna అన్న చనిపోయిన రోజు చండీయాగం పెట్టిండ్రు.
ఎంత దారుణం ఇది. గీళ్ళ గీళ్ళ పోయేటోళ్ళు ఆయన దగ్గరికి మరి హరీష్ రావును పక్కకు పెడితే ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు?
అసలు హరీష్ రావుకు ఆ పార్టీలోనే విలువలేదు, ఆయననే చీకొట్టుకుంటారు.
వాళ్ళ ఎమ్మెల్యేలు
ఓ అందరూ మరి కవితను ఎదుర్కోవడం రావడానికి అందరు వేరు,
అందరు పోయినరు, ఇరవై నాలుగు మంది ముప్పై మంది ఇరవై నాలుగు మంది తిహార్ జైలుకు పోయిర్రు.
తిహార్ జైలుకు పోయారు, శంషాబాద్ వేరు, మళ్ళీ వాళ్ళ పార్టీలో ఉన్నాడు.
మరి ఆయన దగ్గరికి పోతే ఏమవుతుంది? రోగమా వీళ్ళకు మరి?
ఈయన హైదరాబాద్ నేషనల్ యూత్ ఫెస్టివల్ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం నేషనల్ యూత్ అవార్డు అందుకున్నాడట కేంద్ర ప్రభుత్వమే.
అవును, ఎస్,
తర్వాత రెండు వేల ఐదులో మూసి పరిరక్షణ యాత్ర చేపట్టిండు.
అవును
తర్వాత తొంభై ఎనిమిదిలో రంగారెడ్డి జిల్లా యువజన, తర్వాత తొంభై తొమ్మిదిలో హైదరాబాద్ జూనియర్ ఛాంబర్ సామాజిక సేవ, రెండు వేల ఐదులో ఇది చాలామందికి తెలియదు జిట్టా బాలకృష్ణకు, రెండు వేల ఐదులోనే భారత ప్రభుత్వం
అవును,
నుంచి జాతీయ ఉత్తమ యువజన సేవా పురస్కారం అందుకున్నాడట.
ఎస్ అంటూ అందుకున్నాడు. అవును, ఎస్,
ఇది రేవంత్ రెడ్డి అందుకోలే,
ఎవరు అందుకోలేదు అసలు. ఆయన సాక్రిఫై చాలా గొప్ప సాక్రిఫై.
kcr అందుకోలే అన్న, kcr అందుకోలే, రేవంత్ రెడ్డి అందుకోలే, హరీష్ రావు అందుకోలే, ktr అందుకోలే, కవిత అందుకోలే.
అవును
వీళ్ళందరికంటే గొప్పోడైనా ఈయన చనిపోతే వీళ్ళు ఇవ్వకూడదన్న.
అవును. ఇప్పుడు ఒక్కటి మాస్టరు, ఇప్పుడు నేను ఆయన నల్గొండ జిల్లా వాసి, నేను నిజామాబాద్ జిల్లాని, ఆయనకు నాకేమైనా సంబంధం ఉందా?
అవును నిజామాబాద్, అవును ఏం సంబంధం లేదు.
వాస్తవానికి నేను ఎందుకోసం మాట్లాడుతున్నా ఆయన కోసం?
అవును
నేను కళ్ళతో చూసిన, కళ్ళతో చూసిన.
మీ సమకాలికుడు,
మళ్ళా మేము అంత రెగ్యులర్గా కలిసేది, రెగ్యులర్గా కలిసేది, మాట్లాడుకునేది, అనేకం చర్చించుకునేది, అందుకోసం నేను మాట్లాడుతున్నా. వాస్తవానికి ఇంకా ముప్పై ఏళ్ళు బతికేది.
ఇంకా ముప్పై ఏళ్ళు బతికేది లైఫ్, ఇప్పుడే సుఖపడాల్సిన రోజులు.
మరి మరి అట్లా ఈయననే కాదు, అలాంటి వాళ్ళు jitta balakrishna లాంటి వాళ్ళు, jitta balakrishna reddy లాంటి వాళ్ళు సుమారుగా ఒక వెయ్యి మంది ఉన్నారు.
వెయ్యి మంది మీ మీరు దాంట్లో ఒక్కళ్ళు అంటే నష్టపోయిన వాళ్ళ బాధితులు
వెయ్యి మంది ఇప్పుడు సావడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తము మా అంతే కదా, సావడానికి సిద్ధంగా అంటే మానసికమైనటువంటి వ్యధతో, మానసికమైనటువంటి వ్యధతో ఆలో ఏది కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళు అంతర్లీనంగా అయ్యో ఇప్పుడు నేనేమనుకుంటా విష్ణుకిషోర్ అనేటోడు బాధల్లో ఉన్నాడని తెలిస్తే మళ్ళీ పక్కకు పెడతారన్న ఉద్దేశంతో డిగ్నిఫైడ్గా మంచిగా చొక్కాలు వేసుకొని వచ్చేసి నీ ముంగట నేను ఆల్రెడీ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటా.
కానా కే ఆలోచిస్తారు అప్పుడప్పుడు. చెప్పరు.
ఎందుకోసము? నన్ను నేను కాపాడుకోవడాని కోసం. నేనేంటి కాస్త నేను యోగా వాకింగు అవన్నీ చేసుకుంటున్నా కాబట్టి. కానీ చేయనటువంటి వాళ్ళు, మానసిక వ్యధతో ఉంటున్నటువంటి వాళ్ళు చాలా ఘోరమైనటువంటి పరిస్థితి కదా.
అన్న ఎన్నున్న ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఏ యోగా పని చేస్తుంది అన్న?
ఏ యోగా పనిచేయదు, అది పెద్ద జబ్బది.
ఇప్పుడు రూమ్ రెంట్ కట్టాలి, నువ్వు యోగా చేస్తావు, మెడిటేషన్ చేస్తావు, మెల్లగానే రెంట్ కావాలంటాడు.
అదే గుర్తుకొస్తుంది, అదే గుర్తుకొస్తుంది కదా.
నువ్వు యోగా చేస్తే డబ్బులు వస్తాయా?
యోగా చేస్తే రాదు, అదే గుర్తుకొస్తుంది. యోగా చేసినప్పుడు అదే గుర్తుకొస్తుంది, వాకింగ్ చేసేటప్పుడు అదే గుర్తుకొస్తుంది.
ఇప్పుడు పిల్లల ఫీజులు కట్టాలి.
కాలు కట్టాలి అంటే అలాంటి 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 పరిస్థితుల్లో పడేసినటువంటి దుర్మార్గుడు kcr.
మొన్న ఎంత మొన్న ఎంత సఫర్ అయ్యారు మీరు మీ అబ్బాయికి ఫీజు కట్టడానికి?
నేను ఇప్పుడు నిరంతరంగా చెప్తా, ఆయన ఈ మొత్తము మట్టిలో కలిసిపోయేంత మట్టుకు నాది ఇది కొనసాగుతూనే ఉంటుంది.
మీ ఉసురు తగులుతుందా?
ఆయన ఉసురు, నా ఉసురు తలుగుతూ ఉంటుంది, తాపకింత తలుగుతూ ఉన్నది. అందుకే చండీ యాగం చేస్తున్నాడు కదా.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే,
ఉసురు తగిలినా కొద్దీ చండీ యాగం చేస్తున్నాడు, ఉసిరి తగిలినా కొద్దీ చండీ యాగం చేస్తున్నాడు.
నేను kcr కు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చండీ యాగమో లేదంటే ఏదో నవగ్రహ మహాయాగానియో లేకపోతే రాజశ్యామల యాగమో చేస్తే నీ పాపాలు పోవు kcr. ఇప్పటికైనా
మాలాంటి వాళ్ళను చూస్తే నీ పాపాలు పోతాయి,
విష్ణుకిషోర్ అన్న లాంటి వాళ్ళకి కానీ రోజా నేత కానీ ఇంకా నువ్వు ఎవరెవరికి పాపాలు చేసినావు నీ దగ్గర అంత డైరీ ఉంటుంది, నీకు అంత జ్ఞాపక శక్తి ఉంటుంది.
నువ్వు ఇంకా యాక్టివ్ అవుతావు. ఎస్
నువ్వు ఇప్పుడు అన్న చెప్పినట్టు ఒక వెయ్యి మంది టాప్లో ఉంటారు.
ఉంటారు,
ఈ వెయ్యి మంది కన్నా నువ్వు ఇప్పటికన్నా చేయకపోతే అంటే నువ్వు పాపాలు చేసినోడివే, ఇంకా నీకు చండీ యాగం అది చేస్తున్నావు.
అవును.
మరి ఎవరికి పాపం చేసినావు, ఎవరికి అన్యాయం చేసినావో వాళ్ళకి న్యాయం చేయకుండా
శుద్ధి చేసుకుంటే కాదు, నాకు తెలుసు కదా.
ఇప్పుడు కరోనా టైంలో కూడా కొందరు చనిపోయారు కదా కళాకారులు, ఆయన ఎవరో ఫేమస్ వాళ్ళు చనిపోయారు.
చాలామంది చనిపోయారు, చాలామంది చనిపోయారు. అది ఒక పెద్ద లిస్టు, పెద్ద లిస్టు ఉంది, పెద్ద లిస్టు ఉన్నది. చనిపోయిన వాళ్ళు చాలామంది చనిపోయారు పాపం.
kcr తను పనిచేసిన వాళ్ళు
ఎందుకంటే ఎందుకంటే తిండి లేక, ఆరోగ్యం పాడై. ఇప్పుడు ఆరోగ్యం పాడైనప్పుడు కరోనా అనేటటువంటిది ఎఫెక్ట్ ఇస్తుంది.
ఈవెన్ హాస్పిటల్లో కూడా
ఎఫెక్ట్ ఇచ్చి ఇమీడియట్లీ కొట్టేసింది పాపం వాళ్ళను, ఇమీడియట్లీ కొట్టేసింది.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారా?
మన నిస్సార్ ఉన్నాడు, చాలా అద్భుతమైనటువంటి కళాకారుడు, ఆ అద్భుతమైన కాంట్రిబ్యూషన్ ఉంది.
చాలా ఆయన కూడా కాంట్రిబ్యూషన్ బాగా,
అరుణోదయ సంతోష్ ఉన్నాడు, సంతోష్ అయ్యో ఆయన బొంబాయి పోతున్నా అమ్మ మాయమ్మ అనే అద్భుతమైన పాట, ఎంత అది యాక్టింగ్ చేసినటువంటి సంతోష్ ఉన్నాడు.
ఆయన కూడా
తర్వాత జంగు ప్రహ్లాద్ ఉన్నాడు, ప్రహ్లాద్ కూడా పాపము చాలా సాక్రిఫైస్ చేసిండు.
ప్రహ్లాద్ అన్న కూడా చాలా ఫేమస్. ఆయననే అందరు కరోనా టిప్స్ చెప్పిండు పాపం.
అంటే అది ఏంటంటే మానసికమైనటువంటి వేద, మానసికమైనటువంటి బాధ.
వీళ్ళని ఎవరికి టైం ఇలా kcr.
ఎవరికి టైం ఇచ్చేది లేదు, ఎవరిని పిలిచేది లేదు. కొత్త కొత్త పోరగాళ్ళని తీసుకొని ఆల్రెడీ ఒక ఐదు వందల మంది కళాకారులకు ఆ ఉద్యోగాలు ఇచ్చిండు. ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళతో పాటలు రాపించుకుంటా ఉన్నాడు. మరి ఆ ఐదు వందల మంది పాటలు రాస్తే మరి ఆయన మొన్న ఎందుకు ఓడిపోయిండు చెప్పు నాకు?
ఐదు వందల మంది పాటలు రాస్తే kcr ఎందుకు ఓడిపోయిండు?
ఆ పాటలు ఆ పాటలు పనిచేయలే.
పాటలు ఎట్లా పని చేస్తాయి?
కోట్ల రూపాయలు గుమ్మరిచ్చి సెలబ్రిటీలను పెట్టి ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టినా పనిచేయలే.
చేసిన చేసినా పని చేయలే. మనం కూడా మొత్తుకున్నాం కదా, మీరు కూడా మొత్తుకున్నారు.
ఆ బల ఆ బలగం సినిమాలో యాక్టింగ్ చేసిన వాళ్ళతో చెప్పించుకున్నాడు.
చెప్పి చెప్పించినా చేయలే.
బిత్తిరి సత్తితోని, శివజ్యోతితోని, మరి మధుప్రియతోని, ఈ సాయి సాయి చంద్ లేడు, వీళ్ళందరితో వాడించుకున్నా కోట్లు గుమ్మరిచ్చారు అన్న అడ్వర్టైజ్మెంట్లకు.
మరి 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 అన్ని చేసినా ఎందుకు రాలే మరి?
మీ ఉసురు, ఉద్యమకారుల ఉసురు అనేది ఎక్కువ ఉంది.
అవును మరి అంతే కదా, అవును కదా.
ఆ పవర్
ఇప్పుడు గతంలో వాడు పోతివిరో అంటే
పేదోళ్ళ ఉసురుదలే.
పోతివిరో kcr ఉద్యమకారుల ఉసురు దలిగి పోతివిరో kcr అని పాడవలస్తుంది
కానీ చంద్రశేఖర్ అనే పేరు అద్భుతమైన పేరు.
పేరు. దానికి సాక్రిఫై లేదు దానికి.
చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఆజాద్ ఈ దేశం కోసం చనిపోయిన ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడు, భారత స్వతంత్ర సమరయోధుడు.
మరి ఎస్ అవును,
ఆయన పేరు ఈయనకు పెడితే
నాశనం చేసేసిండు
ఏందన్నా అసలు చంద్రశేఖర్ అంటే పేరు అంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చిండు.
మరి. అవును ఎస్ అవును. అంటే వేరే ఎక్కడైనా చంద్రశేఖర్ అని వెళ్తే ఆయననే గుర్తుకొస్తుంది, ఆయన ముఖము ఆయన అదే గుర్తుకొస్తుంది,
శేఖర్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు బాధపడతారు, చంద్రశేఖర్ అని పెట్టుకున్న వాళ్ళు బాధపడతారు, ఈవెన్ కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు బాధపడతారు, ఈవెన్ వెలమోళ్ళు కూడా అందరు బాధపడతారు.
బాధపడతా ఉన్నాడు. ఎస్ అవును. మీకు ఇంకో విషయం చెప్తా, అసలు కవిత అని పేరు పెట్టుకున్న వాళ్ళు చాలామంది బాధ బాధపడుతున్నారు తెలుసా.
అయ్యో కవిత పేరు,
అసలు పేరు ఉన్నోళ్ళంతా అసలు ఎందుకు అసలు ఈ అమ్మాయి పేరు పేరు అసలు అది మా కొందరు మార్చుకున్నారు వాస్తవానికి.
అబ్బా ఇప్పుడు కల్వకుంట్ల కవిత అనే ఈమె కవిత అనే పేరుకే మచ్చ వచ్చింది.
ఒక అతను ఒక అతను బిడ్డ పేరు పెట్టుకున్నాడు, ఆమె పేరు ఆమె పేరు అని బాగా అభిమాని అనమాట.
కవిత అంటే ఎంత మంచి పేరు.
బిడ్డ పేరు పెట్టుకుని నేను అనవసరంగా పెట్టుకుంటే కదా నీ అమ్మ నా బిడ్డకు ఇప్పుడు తీసి తీసేయడానికి లేదు. సర్టిఫికెట్లలో ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమ్ ఉన్నది, సిస్టమ్ వల్ల అది మార్చాలంటే చాలా కథలు ఉంటాయి, మార్చలేం.
అవును,
కుమిలిపోతున్నాడు, పేరు పెట్టుకొని కూడా కుమిలిపోతుర్రయ్యా మీ పేర్లు పెట్టుకొని పాడుగాను.
కవిత పేరు పెట్టుకొని చంద్రశేఖర్ శేఖర్ అని పేరు పెట్టుకున్న వాళ్ళు. ఈవెన్ రామారావు అంటే ఒకప్పుడు గొప్పగా చెప్పుకునేది. సీనియర్ ఎన్టీఆర్ రామారావు అంటే ఒక లెజెండ్, ఒక స్ఫూర్తి, ఒక గొప్ప మానవతావాది, సంఘ సంస్కర్త, సినిమా హీరో అని చెప్పుకుంటారు.
అవును అవును
ఇప్పుడు రామారావు అంటే ktr పేరు అనుకుని కల్వకుంట్ల రామారావు వద్దు పేరు అనే పరిస్థితి.
బా నిజంగా అబ్బో అసలు
పిల్లలు రామారావు వద్దు, రామారావు
అవును అదొద్దు వద్దు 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 అసలు రామానే వద్దు అనే కాడికి వచ్చింది కథ.
రామారావు వద్దు ఇప్పుడు అంటారు, కే కవిత వద్దు అంటారు, చంద్రశేఖర్ అనే పేర్లు.
వద్ద వద్దనే పరిస్థితి.
ఈవెన్ హరీష్ రావును కూడా హరీష్ అంటే అమ్మ అగ్గిపుల్లనా అంటారు.
అబ్బా వద్దు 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 అబ్బో అదే అదే అని అంటే చూడు, అంటే ఇంత దారుణంగా తయారయ్యి కూడా ఇంకా చండీ యాగాలు చేసుకుంటా, ఇంకా చండీ యాగాలు చేయుర్రి మీరు, బండి యాగాలు చేయండి, తొండి యాగాలు చేయుర్రి, ఎన్ని యాగాలు చేసినా మీ పాపాలు కడిగ కడిగ కడగబడవు.
ఎంత దారుణము. ఆ బ్రాహ్మణులకు కూడా నేను ఆ పూజారులకు, ఆ స్వామీజీలకు కూడా మొక్కుతున్నా, స్వామీజీలకు మొక్కుతున్నా, వాళ్ళు చేసిన పాపాలు మీ మనోనేత్రంకు తెలివయా?
పైసలు ఇస్తే చేస్తున్నారు వాళ్ళు, పాపం ఏం చేస్తారు మరి మరి వాళ్ళకు తగులుతాయి కదా అనవసరంగా.
కావాలంటే ఈ వీడియోలు మీరు చూడట్లేదా?
వీళ్ళు ఇప్పుడు మంత్రాలు చదివిన కొద్దీ వాళ్ళకు తగులుతాయి పాపం, వాళ్ళవి వీళ్ళకి తగులుతాయి, వీళ్ళకి తగిలి మళ్ళీ శుద్ధి చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా కష్టం. డబ్బుల కోసం ఏదో చేస్తున్నారేమో కానీ ఆ వాళ్ళ వాళ్ళ ఇమీడియట్లీ తగులుతుంది.
అది మంచిది కాదు. ఇప్పుడు ఆయన గుణం మారకుండా ఎన్ని యాగాలు చేస్తే లాభం?
మరి రెండు వేల పద్నాలుగు నుంచి మొత్తుకుంటున్నాము. ఈ మధ్యలో నాలుగేళ్ల నుంచి మనం మొత్తుకుంటున్నామా?
అవును పిలువలే
పిలువాయా బాబు, పిలువు పిలువు పిలువు. అరే ఉద్యమకారులను పిలువు, ఉద్యమకారులను దగ్గర తీసుకో, ఏదో రకంగా వాళ్ళకి అకామిడేట్ చెయ్యు, ఏదో ఒక రకంగా చూడు.
అంటే
ఉన్న ఐదు పదేళ్ళు బతారు పాపం వాళ్ళు, ఆ తర్వాత నువ్వు ఎవరికన్నా ఇచ్చి ఇచ్చి మిడుకు.
అన్నారు చెప్పి చెప్పిన ఇండ్లే.
విన్నాడా?
ఇప్పుడు ఇండ్లేని దగ్గర అధికారం లేకుండా పోయింది.
పోయింది. ఈయన కూడా ఇప్పుడు ఇంటలేడు, రేవంత్ అన్న కూడా ఇంటలేడు.
రేవంత్ రెడ్డి కూడా అంతే
నేను మొత్తుకుంటూనే ఉన్నా, ఎన్ని వీడియోలలో మొత్తుకుంటున్నాము, అన్ని వీడియోలలో మొత్తుకుంటున్నాము.
సేమ్. kcr ఉచ్చదొక్కిండు అనుకోవచ్చా?
మరి ఉచ్చ దొక్కిండా లేకుంటే మరి ఉమ్ము దొక్కిండా తెలియదు. మరి ఉమ్మన దొక్కాల ఉచ్చన దొక్కాలి.
ఇప్పుడు ఈయన కూడా ఒక్క ఉద్యమకారుడికి రెండు వందల యాభై గజాల భూమి ఇచ్చింది లేదు.
ఇప్పటిదాకా రెండు వందల యాభై ఇస్తానన్నాడు, హైడ్రా పోయిండు. సరే కూల్చుడుకు పోయింది, అదో కాన్సెప్ట్.
కూల్చే కూల్చు కానీ అది వేరే కాన్సెప్ట్.
మరి పోని ఫస్ట్ వాస్తవం చెప్పాలంటే హైడ్రాలో నేను పేద ప్రజల కోసం మాట్లాడతా మైపాల్ మాస్టరు, నేను ఒక్క మాట చెప్తా. ఫస్ట్ వాళ్ళకు ఏం చేయాలా, ఎక్కడన్నా అకామిడేట్ చేయాలా. పేద ప్రజలు మూసి పరివాహక ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడన్నా అకామిడేట్ చేసి అప్పుడు కూల్ చేయాలా.
ఎట్లాగూ ఇప్పుడు ఎట్లాగూ ఇల్లు ఇస్తుంటారు కదా, అదేదో అదే నా నేను అదే అంటాను, ఎట్లాగూ ఇల్లు ఇస్తుంటారు కదా, ఆ ఇల్లేదో ఆ బాధితులకు ఇస్తే అయిపోతుంటారు.
ఇల్లు ఇస్తారంటే ముందు ముందు కిరాయికి ఉండాలి కదా. ఇప్పుడు రెండు మూడు ఏళ్ళు ఎవరు కట్టాలి కిరాయి? ఫస్ట్ వాళ్ళకి అకామిడేట్ చేసి కూలగొట్టు
అదే ఆల్రెడీ ఇప్పుడు ఆ kcr కొన్ని కట్టినవి ఉన్నాయి, అవి ఇయ్యాలి అట్లనే ఉన్నాయి.
ఇయ్యు. లేకపోతే ఎక్కడన్నా భూమి ఇస్తే రెండు వందల గజాలు ఇస్తే వాళ్ళు ఇంత యాభై గజాలు ఇచ్చినా వాళ్ళు ఒక రేకులు వేసుకుంటారు.
యాభై గజాలు ఇచ్చిన
రేకులు వేసుకోగానే అవి కూలగొట్టు. ముందు కూలగొట్టేసినావు అనుకో, కూలగొట్టిన తర్వాత వాళ్ళు ఏడుండాలా, కిరాయి ఇంట్లో ఉండాలా.
మరి ఫస్ట్ కాదన్న వాళ్ళ
వాళ్ళు కూలీనాలి చేసుకునేటోళ్ళు, కూలీనాలి చేసుకునేటటువంటి పేద ప్రజలు ఇల్లు కూలగొట్టలే.
పర్మిషన్ ఇచ్చినోడు ఇల్లు కూలగొట్టలే,
వాళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రు, వీళ్ళు కూలగొడుతుర్రు.
పర్మిషన్ ఇచ్చినోడు ఇల్లు కూలగొట్టలే, ఆ బిల్డర్ ఇల్లు కూలగొట్టలే, ఆ వెనకాలన్న మంత్రి ఇల్లు కూలగొట్టలే.
మరి మరి పర్మిషన్ ఇచ్చుడు ఇల్లు ముందు కూల కూలగొట్టాలి కదా.
మరి నువ్వు ఎట్లా ఇస్తారా పర్మిషన్ అని
ఎట్లా ఇస్తావని అలా ఇల్లు కూడా కూలగొట్టాలా. కూలగొట్టిన తర్వాత వీళ్ళ పేదల ఇల్లు కూడా కూలగొట్టు, తర్వాత చూద్దాం అంటే అన్నీ ఉల్టా చేస్తున్నారు అన్నమాట.
తర్వాత విషయం. ఈయన అదే మనమంటలే. ఇప్పుడు నువ్వు ఏదైతే ఇక్కడ కూర్చుండి ఓయూ లైబ్రరీ కాడ, అంబేద్కర్ లైబ్రరీ కాడ చెప్పింది, ఆయన సతీమణి గీత గారిని పెట్టుకొని రాధాకృష్ణ గారికి ఈయననే చెప్పిండు అన్న. అప్పట్లో kcr మాదాపూర్లో బుల్డోజర్లు తీసుకుపోయినప్పుడు పేదవాళ్ళు చిన్నవాళ్ళు చిత్క వాళ్ళు ఏదో కొన్ని డబ్బులు వేసుకొని కొనుక్కుంటారండి, వాళ్ళకి ఏం చూపెట్టకుండా ఇల్లు ఎట్లా కూడా కొడతారని అడిగిండు అన్న. వీడియో ఉంది మన దగ్గర, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
అవును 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 ఉంది ఉంది అవును ఎస్ అవును
మరి నువ్వు అడిగినోడివి, మరి నువ్వు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ నీకు ఎవడన్నా చెప్పాలనా?
అవును వాస్తవానికి నేను అదే చెప్తున్నా. ఓ రేవంతన్నో నీ కపట ప్రేమ మానుకో, ఓ రేవంతన్నో నీ నీ దురహంకార బుద్ధి మానుకో, ఓ రేవంతన్నో నీ కపట ప్రేమ మానుకో, మా ఉద్యమకారులకు ఉద్యమకారులకు ఏదైనా చేసిపో
అది మరి అమ్మా అనుకో. లేకపోతే kcr కు పట్టిన గతే ఇప్పుడు అక్కడ యాగాలు చేసుకుంటున్నాడుగా ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్లో యాగాలు చేసుకుంటాడు, నువ్వు కొండారెడ్డిపల్లిలో చేసుకోవాలి, అదే అవుతుంది ఇక.
గతే పడుతుంది అంతే కదా. అవును చేసుకో. కానీ ఘోరం కదా, ఇప్పుడు నష్టం అయితే జరుగుతుంది కదా. అటు పదేళ్ళు నష్టము, ఇప్పుడు ఇది ఐదు ఐదేళ్ళు నష్టము, ఈ పదిహేను ఏళ్ళ నష్టంలో మొత్తం ఎక్కడోళ్ళకనే మాయమైపోతారు.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడైనా ఇప్పుడైనా jitta balakrishna అన్నను ఇలా ప్రభుత్వం ఏర్పడంగానే పిలిపించుకొని, అన్న నువ్వు చాలా సేవలు చేసినావు, నువ్వు నువ్వు చాలా సేవలు చేసినావు, అలసిపోయినావు, నీ ఆస్తులు అమ్ముకున్నావు, ఇలా తెలంగాణ వచ్చింది, తర్వాత kcr ఓడగొట్టడానికి కూడా నువ్వు పదేళ్ళు కష్టపడ్డావు, నువ్వు అందులో ఏముంటావన్నా, ఇక్కడ వచ్చి నీకు ఏది కావాలన్నా ఒకటి తీసేసుకో, నువ్వు మంచిగా నువ్వు ఒక ఒక ఎమ్మెల్సీ తీసుకో, నువ్వు ఇంకా ఏదైనా మంత్రి పదవి చేస్తావా తీసుకో అని అనొచ్చు కదా.
ఎస్, వంద శాతం నిజం. అది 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 చేయాలి వాస్తవానికి. అవును, ఎస్, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అది. అవును, చేయొచ్చు. అసలు చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. వాస్తవానికి జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి పిలుచుకొని మనం ఇప్పుడు మీరు అన్నట్లు గినుక చేసి ఉంటే అసలు బతికేటోడు.
ఆయన రానంటుండనా? చింటి ఇలా బతికేటోడుగా,
రెండోది ఏంటంటే నీకు అసలు మామూలు కాదు, జేజేలు వాళ్ళకి పేరు కూడా వచ్చింది.
నీకు పేరు కదా.
అలాంటిది ఇప్పటికైనా jitta balakrishna reddy లాంటి వ్యక్తుల్ని మళ్ళా కోల్పోకుండా అనేక మందికి పిలుచుకొని ఇమ్మీడియట్లీ తక్షణమే దాని మీద దీని మీద పనికి పనికి మాలిన దాని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చేసే కన్నా,
అన్నను కోల్పోయినాం. అసలు నాకు పేర్లు తెలుసా కాదని ఎలా కార్పొరేషన్ చైర్మన్లు ఎవడెవడికో ఇస్తుండే ఇప్పుడు ఉద్యమాలు చేయనోడికి.
అవును, బాలలక్ష్మికి డైరెక్టర్ అట చిన్న, అది ఆమె ఉద్యమం చేసిన ఆమెకేమో చిన్న డైరెక్టర్ ఇచ్చేసి చదువు రానోడికేమో చైర్మన్ ఇస్తాడు.
అదే అన్న చాలా మందికి
విచిత్రమైనటువంటి వ్యవహారం అది, విచిత్రమైనటువంటి పనితనం.
ఏం ఉద్యమాలు చేయని వాళ్ళకు
అసలు ఇడుదుడు డెబ్బై ఐదు సంవత్సరాల ఒక కుర కుర వృద్ధుడికి పదవి ఎందుకు నాకు చెప్పు, నాకు అర్థం కాదు.
అది
ఆ కుర వృద్ధుడు నీకు ఏమిస్తాడు అసలు, ఏమి సజెషన్ ఇస్తాడు? పాతకాలం సజెషన్ ఇస్తాడు.
అది
పాతకాలం సజెషన్ ఇవ్వడం పట్ల నీకు ఎంత నష్టం జరుగుతుంది? కొత్త యూత్ని తీసుకొచ్చి కొత్త కొత్త ఆలోచనలు, ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్ ఏంది, ఇప్పుడున్నటువంటి సమస్యలు ఏంది, ఇప్పుడున్నటువంటి సమస్యలు ఎట్లా పరిష్కరించాలనేది చేయాలి.
అవును రైట్ అది
కానీ అవి పక్కకు పెట్టి కురవృద్ధుల్ని పెట్టుకొని ముసలోళ్ళను పెట్టుకొని అలా కూర్చోబెట్టి షేర్లల్లో ఆయనకు జీతం ఇచ్చి ఆయన ఇక మరి ఆ కురవృద్ధుల్ని తీసుకొచ్చేసి పెట్టి మరి ఏమవుతాడో నాకైతే అర్థం కాని పరిస్థితి.
అది రైట్.
వాళ్ళు ఇచ్చేటటువంటి మంచి సజెషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే లేదు లేదు లేదు. దయచేసి మరీ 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 చెప్తా ఉన్నా, ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులను లిస్టు తయారు చేసుకొని పిలిచి ఖచ్చితంగా పిలుచుకొని ఏదన్నా చేయవలసిందిగా కోరుతా ఉన్నా.
ఇటు తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ఇటు kcr ను గద్దె దించడానికి పనిచేసిన
అందరూ అనేక మంది ఉన్నారు, అదే అంటున్నా వీళ్ళందరూ.
kcr ను ఓడించడం కూడా అంత సులభం కాలే.
నన్ను అడుగు నన్ను అడిగితే నేను లిస్ట్ అంత ఇస్తా మాస్టర్, నిజంగా చెప్తున్నా, నాకు అందరు లిస్టు తెలుసు.
ఇప్పుడు మీరు వేం నరేందర్ గారు వేం నరేందర్ గారి దగ్గరకు ఒకసారి పోయారు, మరి మళ్ళీ కలిసారా?
ప్రతి ఒక్కరు నరేందర్ గారి దగ్గరికి రెండు సార్లు పోయినా రెండు సార్లు పోయినా విష్ణుభాయ్ మీ కళాకారుల కోసం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మాట్లాడదాం, త్వరలో ఏదో ఒకటి చేద్దాం, డెఫినెట్ అవుతుంది అని చెప్పిండు.
ఏమన్నా
ఇప్పటికీ తొమ్మిది నెలల దిశం అవుతుంది.
ఎప్పుడు కలిసేది?
ఎప్పుడు ఇక తొమ్మిది నెలలు వాయ తొమ్మిది ఏళ్ళు అవుతుంది, ఇక తొమ్మిది ఏళ్ళు అవుతుంది. ఇక మళ్ళీ మేము ఓ కాంగ్రెసోడో నీ కపట ప్రేమ మానుకో అని పాట పాడవలసిన పరిస్థితి తెస్తే ఎట్లా? మాతో మళ్ళీ పాటలు ఎందుకు వాడించుకుంటారు?
ఇప్పుడు kcr ఇట్లా చేసుకున్నాడు.
అది అట్లా చేసుకున్నాడు కదా, ఎందుకు అది చెప్పు? మీరు మంచి సజెషన్స్ ఇస్తే మాలాంటి వాళ్ళని పిలుచుకోండి.
అది రైట్.
మా కళాకారులు పాపం దా ఘోర ఘోరమైనటువంటి పరిస్థితులలో ఆకలికి అలమటించిపోతున్నారు. వాళ్ళు ఏం పని చేయలేని పరిస్థితి. ఒక కళాకారుడు నిజంగా జాబ్ చేయాలంటే చేయలేడు.
అవును,
వాడికి ఏదంటే పాటలు పాడమే అది ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ కళాకారుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. దయచేసి ఇమీడియట్లీ కళాకారులకు కూడా పిలిచి ఏదో ఒకటి అకామిడేట్ చేయవలసిందిగా, కనీసం ఏదైనా ఒక పదివేలు పెన్షన్ అన్ని ఇవ్వండి, లేకుంటే ఒక వంద గజాలు రెండు వందల గజాల భూమి అన్ని ఇవ్వండి, ఒక ఇల్లుకు డబ్బులన్నీ ఇవ్వండి, ఏదన్నా ఇచ్చి ఒక చిన్న ఉద్యోగం అన్నా పాడవాడు చేసి వాళ్ళని కాపాడండి అని నేను కోరుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని.
రైట్ అన్న, thank you.
Thank you, thank you very much.
ఇదండి ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు క్రికెట్లో సిరాజ్ గారు పాల్గొన్నారని కప్పు వచ్చిందని చెప్పి సభ్యుడిగా ఉన్నందుకు గ్రూప్ వన్ జాబ్ ఆఫర్ చేసిండ్రు. అసలు మీరు ఆఫర్ చేయడానికి మీరు ఆ ముఖ్యమంత్రికి కారణమైనటువంటి వ్యక్తులు, శక్తులు, kcr ను గద్దె దించడానికి పనిచేసినటువంటి వాళ్లకు గ్రూప్ వన్ జాబ్ తర్వాత కనీసం అపాయింట్మెంట్ ఇస్తలే అంటే నీ మెంటాలిటీ ఏందో మీరేందో అందరికీ అర్థమవుతుంది.
ఘోరం.
సిరాజ్ కొట్లాడిండా kcr మీద, మరి విష్ణుకిషోర్ అన్న కొట్లాడిండా, mahipal yadav కొట్లాడిండా, లేదంటే ఇంకెవరన్నా యూట్యూబ్ ఛానళ్ళు రోజా నేత కానోళ్ళు కొట్లాడిర్రా, లేదంటే జిఎస్ఆర్ టీవీ, కాళోజీ టీవీ, మన తొలి వెలుగు ఇట్లాంటి వాళ్ళు కొట్లాడిర్రా, పాప మా తిరుపతి పిల్లగాడు టిఆర్టీవీ తెలంగాణ, ఇట్లా చెప్పుకుంటా పోతే తెలంగాణ విట్టలన్న, పృథ్వీ అన్న, పాశమన్న, గాదె ఇన్నన్న, అరే కొట్లాడింది మేమైతే నువ్వు ఎలా ఏందయ్యా సిరాజ్కు గ్రూప్ వన్ ఇస్తా, నీ ఇంట్లోకి వెళ్ళి ఒక ఆస్తి రాసి ఎకరం భూమి ఎవడద్దన్నాడు, లేకపోతే ఇంకొక వాళ్ళకు గ్రూప్ వన్ ఇస్తా, ఇంకొకళ్ళు కోటి రూపాయలు డబ్బులు ఇస్తా, చెట్టుకు కాస్తున్నాయా ఇచ్చుకో. కానీ నీ నువ్వు గద్దెనెక్కడానికి ఉపయోగపడ్డోళ్ళకు, kcr ను గద్దె దించడానికి పనిచేసిన వాళ్ళకు మాత్రం దిక్కు దివానా లేదు. అసలు ఇంత అన్యాయము kcr ఎంతమంది ఉసురు పోసుకున్నాడో రేవంత్ రెడ్డి కూడా అంతమంది ఉసురు పోసుకుంటున్నట్టు కనబడుతూ ఉంది. ఎక్కడ కూడా kcr ను గద్దె దించిన వాళ్ళకి కానీ రేవంత్ రెడ్డి గద్దెను ఎక్కడానికి ఎవరైతే పనిచేసినారో వాళ్ళందరినీ కూడా కేఎం kcr చేసినట్టే చేస్తున్నాడు. అందులో ఇప్పుడు kcr బాధితుడు jitta balakrishna అన్న చనిపోవడం జరిగింది. మరి kcr రేవంత్ రెడ్డి కలిసి ఇంకెంతమందిని చంపుతారో, kcr ఎంతమందిని మానసికంగా వేధించి ఆల నరేంద్రాన్ని ఎట్లా చంపిండు, విజయశాంతి మేడం మానసికంగా ఎట్లా చంపిండు. ఇంకా నా రవీంద్రన్న
ఆలే నరేందర్ అన్న కూడా మానసికంగా చనిపోయాడు.
ఆయన kcr పెట్టిన టార్చరే.
మానసికంగా
ఇట్లా నాయన నరసింహారెడ్డిని కూడా తీసుకొని అపాయింట్మెంట్ ఇయ్యక తర్వాత అక్కడ ముత్యం ముత్యం ఇప్పుడు చెరుకు ముత్యం చెరుకు శ్రీనివాసాల నాన్న ఆడ ఇంత దుబ్బాక మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆ అన్నను కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా అనేక మందిని kcr ఖతం చేసి పడేసిండు.
మానసికంగా ఆయన కూడా ఆయన కూడా మానసికంగా. ఎస్, అవును,
ముత్యం చెరుకు ముత్యం శ్రీనివాస్ అన్న వాళ్ళ నాన్నను ఇట్లా అనేక మందిని, ఇప్పుడు jitta balakrishna అన్న, ఇట్లా ఎంతమంది మానసికంగా, చెరుకు సుధాకర్ అన్న కూడా ఎంతో మానసిక వేద, కేకే మహేందర్ అన్న ఆరోగ్యం అంతా ఖరాబ్ అయిపోయింది.
ఎస్.
ఏ రెహమాన్ ఏమర్ కాదు రెహమాన్ అన్న కూడా kcr సేవ చేసి అయినా చచ్చిపోయిండు. ఇదేందయ్యా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క మించి ఒక్కొక్కరు రాజకీయ నాయకులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఎవరిని దేకినట్టు అంటే పేదోడైతే ఆయన టాలెంట్ ఉండని వాడు ఎంతన్నా పని చేయను, వాడు ఎలిజిబుల్ కాదు, డబ్బులు ఉన్నోళ్ళే ఎలిజిబుల్. ఈ రకంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రజలారా, ఇది గమనించండి. చాలా దుర్మార్గం, చాలా అన్యాయం. ఇంకెంతమందిని పొట్టన పెట్టుకుంటారో ఈ రాజకీయ నాయకులు. కనీసం చూడ్డానికి పోతలే. మంచిగా ఉన్నప్పుడు మరి ట్రీట్మెంట్ ఇప్పించాలని అడగలేదు, చచ్చినాక పోయేది లేదు. ఇంత దారుణమైన రోజులు మరొక్కసారి కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా మనం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నట్టు మనం అర్థమవుతూ ఉంది. మరి భవిష్యత్తులో యువతంతా కూడా మరొక్కసారి ఆలోచించవలసిందిగా కోరుకుంటూ ఆ jitta balakrishna ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులకు మేము పూర్తి సంతాపం ప్రకటిస్తున్నాం, సానుభూతి తెలియజేస్తున్నాం. వాళ్ళు ఏదన్నా మంచి చెడు ఏదన్నా అడిగితే మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ ఇక ఏం మాట్లాడలేని పరిస్థితి. ఇకనైనా kcr వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. kcr నువ్వైతే వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే నువ్వెన్ని యాగాలు చేసినా నీ పాపాలు పోవు. వెళ్ళి చెంపలేసుకో, ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కిరా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.